సంవత్సర పాలన పైన బీఆర్ఎస్ పార్టీ ఒక చార్జ్ షీట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇదే అంశంపైన మనతో పాటు బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఎట్లా చూస్తారు? ఆ, ఒక చార్జ్ షీట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది.
అయితే ఈ సంవత్సర కాలంలో congress party ఏదైతే వాగ్దానాలు చేసి అనేక రకమైన వాగ్దానాలు, నాలుగు వందల ఇరవై వాగ్దానాలు, మళ్ళీ ఇక్కడికి వస్తే ఆరు గ్యారంటీలు, ఇవన్నీ కూడా చెప్పి మాయమాటలు చెప్పి ఆ రోజు ప్రజల్ని మభ్యపెట్టి, సరే ప్రజలు కూడా ఏం ఆలోచించారంటే టీఆర్ఎస్ ప్రభుత్వం కన్నా kcr గారి కన్నా ఎక్కువ ఇస్తానని చెప్పినాడు కాబట్టి ఇస్తాడేమో అని చెప్పి వాళ్ళందరూ కూడా ఆశపడి వాళ్ళు ఓట్లు వేయటం జరిగింది. మరి రాజ రాజ్యంలోకి వచ్చిన తర్వాత congress party వాళ్ళు చెప్పిన హామీలు ఏదైతే ఉందో ఏ హామీని కూడా ఇంతవరకు కంప్లీట్ చేయలేదు. ఒక ఉచిత బస్సు పథకం అనేది తప్ప, ఆ ఉచిత బస్సు పథకం కూడా అనేక వివాదాలకు దారితీసినటువంటి పరిస్థితులు. వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటున్నారు, డ్రైవర్కి ఇబ్బంది అవుతున్నది, అనేక రకాల అంశాలు ఉన్నాయి దాని గురించి మాట్లాడితే. కాకపోతే అది ఉచిత బస్సు పథకం కూడా నిన్న మంత్రి గారు ఏదో మాట్లాడితే, మంత్రి గారిని ఎవరో మహిళ క్వశ్చన్ చేస్తే ఆ ఉచిత బస్సు పథకం వద్దంటే తీసేస్తామని చెప్పి శ్రీధర్బాబు గారు నిన్న కామెంట్ చేశారు. కాబట్టి అంటే ప్రజలలో ఆ విషయం నానుతుందనే విషయాన్ని ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ఈ ఈ ఉచిత బస్సు పథకం అనేది పేదవానికి పనికొస్తే బాగుండు. ఏ గంపలల్లా టమాటాలో లేకపోతే కూరగాయలు అమ్ముకునే వాళ్ళకో లేకపోతే గ్రామీణ telangana లో పేదోడికి పనికొచ్చేటట్టు ఏదైనా పెడితే బాగుండేది ఉండే. కానీ సెక్రటేరియట్లో ఎంప్లాయీస్ లక్షల జీతం తీసుకునే వాళ్ళకి, తర్వాత teachers, government teachers, government lecturers, మరి గవర్నమెంట్ ఎంప్లాయీస్, మహిళలు, ఉన్నత వర్గాలకు సంబంధించిన భూములు ఉన్న వాళ్ళు, ఎకరాల ఎకరాల భూములు ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఇదే పని మీద తిరుగుతున్నారు. దాంతో ఏమైతుంది, ఉచిత బస్సు పథకం అనేది తప్పుదోవ పట్టింది. దాంట్లో పేదవానికి ఉపయోగపడేట్టుంటే మేము కూడా దాన్ని ఆహ్వానిస్తాం. kcr గారు పేదవారికి మేలు జరుగుతున్న ఏ స్కీమ్ను కూడా బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకించదు. కాకపోతే ఏంటంటే అది కూడా దుర్వినియోగం జరుగుతుంది. అక్కడ ఏమవుతుంది, జనాలు ఎక్కువ ఉండటం వల్ల ఆ బస్సుని సరిగా కంట్రోల్ చేయలేకపోతున్నారు డ్రైవరు. ఇక్కడ బ్రేక్ కొడితే అసలు బస్సులు, ఆర్టీసీ బస్సులు అంతకంతకు ఉంటాయి కండిషన్లు, బ్రేకులు సక్రమంగా ఉండవు, రకరకాల దాంట్లో ఉన్న పరిస్థితులు. డ్రైవర్ చెప్తా ఉంటే ఇక్కడ బ్రేక్ కొడితే అక్కడ పడుతుందట పోయి, మరి ఈ బస్సు కంట్రోల్ కాకపోయి ఎవరికైనా గుద్దితే. కాబట్టి డ్రైవర్ని ఏం చేస్తున్నారు, మళ్ళీ ఎక్కిన పిచ్చి పిచ్చిగా ఎక్కిన జనము ఎక్కడ పడితే అక్కడ ఆపమంటుండు. ఒక అర కిలోమీటర్ పోకముందు బ్రేక్ వేయమంటారు, పావు కిలోమీటర్ బ్రేక్ వేయమంటారు, ఆపకపోతే బూతులు తిడుతారు. కండక్టర్ని తగిలి జుట్టు పీకి కొడుతున్నారు. కండక్టర్ని కొట్టడమే కాకుండా మహిళలే వాళ్ళు వాళ్ళు జుట్లు పీకి కొట్టుకుంటున్నారు, తన్నుకున్నటువంటి పరిస్థితులు. ఎవడు పెట్టమన్నాడా ఈ పథకాన్ని? కాబట్టి నేనేమంటున్నా, ఉచిత బస్సు పథకంతో ఏం కూడా న్యాయం జరగటం లేదు. బస్సు ఛార్జీలు పెట్టుకునేటువంటి పరిస్థితిలో ఇలా telangana జనం పెట్టుకోలేని పరిస్థితిలో లేరు. కాబట్టి ఆ ఉచిత బస్సు పథకం అనేది పేదవానికి ఉపయోగపడేటుంటే బాగుంటుంది అనేది మా యొక్క ఉద్దేశం. అదేవిధంగా నువ్వేం చెప్పినాడు, విద్యార్థుల గురించి మాట్లాడి, నిరుద్యోగుల గురించి మాట్లాడిండు. telangana రాష్ట్రంలో congress party అధికారంలోకి వస్తే సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాడు. ఇలా సంవత్సరం అయిపోయింది, ఆయన ఇచ్చిన ఉద్యోగాలు ఎన్ని?
ఇలా యాభై వేల ఉద్యోగాలు ఇచ్చిందని చెప్తుండ. ఆ యాభై వేల ఉద్యోగాలు కూడా బీఆర్ఎస్ పార్టీ నోటిఫికేషన్ ఇచ్చింది, kcr గారు ఇచ్చిన నోటిఫికేషనే కదా. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాడు. ఆ రెండు రెండు లక్షల ఉద్యోగాలు వేస్తూ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తూ ఏ నెలలో ఏ జాబులు ఖాళీగా ఉన్నాయి, గ్రూప్ వన్లో గ్రూప్ టూలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎన్ని ఫిలప్ చేస్తామని చెప్పి చెప్పాడు. అది చేయలేదు. తర్వాత నిరుద్యోగులకు మన భృతి ఇస్తా అన్నాడు, అది లేదు. మరి గ్రూప్ వన్లో వన్ is fifty పిలుస్తా అన్నాడు, దాన్ని మళ్ళీ మించి పెట్టాడు. అది చేయకపోగా మళ్ళీ ఏం చేశాడు, జీవో ఇరవై తొమ్మిది తీసుకొచ్చేసి ఎస్సీ ఎస్టీ బీసీలకి ఇబ్బంది కలిగే విధంగా ఆ ఆ విద్యార్థులకి మరి ఇబ్బంది కలిగే విధంగా చేశాడు. అంటే నిరుద్యోగ యువతని ఈయన ప్రధానంగా ఎంచుకున్నది ఏంది, రైతాంగాన్ని, నిరుద్యోగుల్ని నిరుద్యోగుల్ని రెచ్చగొట్టి ఆ జీవో ఇరవై తొమ్మిది రద్దు చేయమంటే అదే నిరుద్యోగుల మీద లాఠీ దెబ్బలు కొట్టి కేసులు పెట్టి జైలు పాలు చేసినట్టు. ఇది ఇది మాట తప్పినట్టు కాదా? ఇది దుర్మార్గం కాదా? ఈ congress party ఏ రకంగా ప్రజల ప్రజాపాలన అని చెప్పి విజయోత్సవాలు అని చెప్పి ఏ రకంగా అంటారు అంటున్నా నేను. ఏ ఉద్యోగస్తుల్ని రెచ్చగొట్టి ఏ ఉద్యోగస్తుల భుజాల మీద నువ్వు కాళ్ళు పెట్టి పైకొచ్చి సీట్ల మీద కూర్చున్నావో ఆ ఉద్యోగస్తుల్ని నిండా ముంచినావు నువ్వు. కాబట్టి నేను ఏమంటున్నా, నీకు ఏ రకమైనటువంటి ప్రజాపాలన సక్సెస్ అయింది? మేము ఏదో ఉద్ధరించినాం telangana ప్రజలకి. congress party రైతాంగం పరిస్థితి ఏంటండి? ఇలా రైతుల పరిస్థితి ఏంది? రైతు భరోసా ఏంటి? రైతు బీమా ఏంటి? రైతు బీమాలో చనిపోతే మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక వారం రోజుల్లోనే ఐదు లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడేది. ఇలా రైతు బీమా బంద్ పెట్టినావు, రైతు భరోసా అంటున్నావు నువ్వు. రైతు బంధం మేము పదివేల రూపాయలు ఇచ్చేటోళ్ళం, నువ్వేం మాట్లాడినావు? పదిహేను వేలు ఇస్తా అన్నావు. నువ్వు ఎక్కడిచ్చినావు? దానికి క్రైటీరియా ఏంటి? మా ప్రభుత్వం ఏం చేసింది? రోడ్లకు ఇచ్చినారు, చెట్లకు పుట్టలకు ఇచ్చినారు, రకంగా నిరు మరి నిరుపయోగం ఉన్న భూములకు ఇచ్చారు, రియల్ ఎస్టేట్ భూములకు ఇచ్చారు అన్నావు. మరి నువ్వు దాన్ని ఏమైనా కట్టేవెళ్ళి చేసినావు? ఈ సంవత్సరం నుంచి ఏం బిక్తున్నావు అని మేము అడుగుతున్నాం. వన్ ఇయర్ నుంచి నువ్వు ఉన్నావు కదా, దాన్ని నువ్వు కట్టేలు చేయి. దాని నామ్స్ ఏంటి, కండిషన్స్ ఏంటి? నువ్వు ఎకరా ఐదు ఎకరాలోనికి ఇస్తావా, పది ఎకరాల లోపోనికి ఇస్తావా, ఎవరికి ఇస్తావా? ఈ వానికి కూడా ఇవ్వకపోతేవి, పదివేలు ఇవ్వకపోతేవి, పదిహేను వేలు అని చెప్తే ఆ పదిహేను వేలు ఇవ్వకపోతే పదివేలు కూడా ఇవ్వకపోతే ఎవరికి ఇవ్వకపోతేవి? సుధా నువ్వు చెయ్యి, ఏం చేస్తావు? దాన్ని ప్రక్షాళన చేస్తా అంటున్నావు కదా, నువ్వు పెద్ద మొగోడివి మునగాడి అన్నావు కదా, నాకే తెలుసు అని అన్నావు కదా. నువ్వు చెప్పినప్పుడు చేయాలి. నువ్వు రైతు భరోసా నువ్వు ఎక్కడ చేస్తావో చేయి, ఐదు ఎకరాలకు చేస్తున్నా చెప్పు, నువ్వు దమ్ముంటే మొగోడు అయితే చెప్పు, నువ్వు చెప్పి నువ్వు చెయ్యి. అది చేసి నువ్వు ప్రజల్ని ఉద్ధరించినట్టు, ప్రజలకు సందేశం ఇచ్చినట్టు మాట్లాడు. నువ్వు
ఏకకాలంలో రెండు లక్షలు రుణమాఫీ చేసిరంట కదా ఇదే రైతులకు.
ఎక్కడ చేసినారండి? ఎంతమంది రైతులు ఉన్నారు? ఎంతమందికి చేసినాడు? ఇలా వాళ్ళే చెప్తున్నారు కదా, ఇంకా పదహారు పద్దెనిమిది వేల మందికి రైతులకి చేయాల్సింది, అది చేయలేదు. అందరికీ చేస్తా అన్నాడు, డిసెంబర్ తొమ్మిది అన్నాడు, తర్వాత మళ్ళీ ఏదో ఆగస్టు అన్నాడు, ఆ తర్వాత మరి ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయింది, వాళ్ళకి చేయనే చేయలేదు. రైతులు రైతాంగం ఊర్లో పోయి అడిగితే తెలుస్తుంది కదా, మేము చెప్పే మాటలు కాదు కదా, గాలి మాటలు కాదు కదా. నువ్వే చెప్పావు ఇంకా కొంతమంది మిగిలి ఉన్నారని, ఆధార్ కార్డులో పేరు తప్పున్నాయని, ఇంకా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయని వాళ్ళందరికీ కూడా ఆపేసినారు. ఎందుకు ఆపేసినారో తెలియదు. రైతుల్ని ఈ రకంగా ఇబ్బందులు పెట్టుకుంటూ వాళ్ళని ఆపుకుంటూ మళ్ళీ ఇవాళ ఏమంటున్నాడు, మద్దతు ధరే కరెక్ట్ అని అంటున్నాడు ఆయన తుమ్మల నాగేశ్వరరావు గారు. ఇవన్నీ అవసరం లేదా, రైతు భరోసా లేదు, రైతు ఇవన్నీ అవసరం లేదు, మద్దతు ధరే కరెక్టు అని చెప్పేసి అంటున్నాడు.
మద్దతు బోనస్ అడుగుతున్నారు.
బోనస్ అడుగుతున్నాడు అంటున్నాడు. ఆ బోనస్ నువ్వు ఎంతమందికి ఇచ్చినావు? సన్నాల సన్న ఓట్లు పండించిన వాళ్ళందరికీ ఇచ్చినవా?
లేదు, నువ్వేం చెప్పావు? కందులకి ఇస్తా, పెసలకి ఇస్తా, వడ్లకి ఇస్తా, ఏ telangana లో ఏ పంట పండించినా నేను ప్రతి పంటకి ఐదు వందల రూపాయలు నేను క్వింటాల్కి బోనస్ ఇస్తా అన్నావు. కానీ నువ్వు ఏ పంటకి ఇవ్వలేదు కదా. ఏ పంటకి ఇవ్వకపోగా సన్న వడ్లకి ఇస్తా అన్నావు, సన్న వడ్లకు కూడా ఇవ్వలేదు కదా. ఇలా రైతాంగం మొత్తం ఏడుస్తూ ఉన్నారు, జనం పల్లెల్లో మొత్తుకుంటా ఉన్నారు. రైతు బీమా లేదు, రైతు భరోసా లేదు, రైతులకు మద్దతు ధర లేదు, ఆఖరికి పండించిన పంట కొనడానికి దిక్కు లేదు నీకు. కళ్ళల్లో వడ్లు మొత్తం ఆగమైపోయినాయి. కళ్ళల్లో ఇలా మన వాళ్ళు మార్కెట్లో ఉన్న వడ్లన్నీ వాళ్ళు దళారులు ఎవరైతే ఉన్నారో ఆ దళారులు మొత్తం కూడా సేకరించి అక్కడ మిల్లులకు అమ్ముతా ఉన్నారు. ఆ మిల్లులోడు ఒక కింటాకి ఏడు కిలోల నష్టం వచ్చింది, ఏడు కిలోల తరుగు తీస్తూ ఉన్నాడు. ఒక ఒక కింటాలకి ఏడు కిలోలు పోతే ఎంత పోతుంది రైతాంగం పండించిన పంటలో? కాబట్టి నేనేమంటున్నా, దళారులు బాగుపడరు, అక్కడ రైతాంగం మిల్లర్స్ బాగుపడరు. కానీ ఈ telangana రైతాంగానికి మద్దతు ధర లేదు, పండించిన పంట లేదు, గిట్టుబాటు ధర లేదు, నువ్వు సరైనటువంటి విత్తనాలు అందించలేదు, ఎరువులు ఇవ్వలేదు టైంకి, నువ్వు రైతు భరోసా ఇవ్వలేదు, రైతు బంధువు ఇవ్వలేదు. అరే ఎవరు ఉద్ధరించిన అంటున్నాడు మేము. కాబట్టి telangana రైతాంగం ఇవ్వాలా అరో లక్షణ, అయ్యో kcrను పోగొట్టుకున్నాం, kcr ఉంటే మంచిగుండు. ఈ పథకాలు ఉండటం ద్వారా telangana రాష్ట్రంలో ఆదిలాబాద్ నుంచి జోగులాంబ జిల్లా వరకు ఎక్కడ పోయినా కూడా ఎకరా ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షల రూపాయలు పలికింది రైతు బంధు, రైతు బీమా పథకాల ద్వారా, ఇరవై నాలుగు గంటల కరెంటు ద్వారా telangana రైతు బ్రహ్మాండంగా గుండె మీద చేసుకొని నిద్రపోయినటువంటి పరిస్థితులు ఉండే. telangana రైతు ఒక ఉద్యోగస్తుడి కన్నా మంచిగా బతికిన రోజులు ఉండే.
రైతు
telangana రైతు వాళ్ళ పిల్లల పెండిలు ఫంక్షన్ హాల్లో చేసుకొని రిసెప్షన్లు కూడా పెట్టి వచ్చిన చుట్టాలకి హైదరాబాద్లో ఏ రకంగా దావతులు ఇస్తున్నారో, చంపాపేట కర్మాన్ ఘాట్ ఫంక్షన్ హాలల్లా ఏ రకమైనటువంటి భోజనాలు పెట్టి ఏ రకమైనటువంటి దావతులు ఇస్తున్నారో హైదరాబాద్లో, ఆ రకమైనటువంటి పరిస్థితులు మండలాలలో రైతులు ఫంక్షన్ హాలలో పెళ్లిళ్ళు చేసి బ్రహ్మాండంగా సంతోషంగా ఉన్న పరిస్థితులు. ఇలా రైతులు మొత్తం ఏడుస్తున్నారండి.
kcr రైతును రాజు చేస్తే revanth reddy
అదే నేను ఏమంటున్నా, telangana లో రైతే రాజు. kcr కూడా ఏంటి అంటే kcr ఒక రైతు బిడ్డ, ఉద్యమం చేసిండు. అసలు ఉద్యమం వచ్చిందే telangana రైతాంగం కొరకు. ఆ రోజు చంద్రబాబు నాయుడు అక్కడ బషీర్బాగ్లో రైతు కరెంటు కష్టాలు, కరెంటు బిల్లులు పెంచితే kcr గారు ఆ రోజు డిప్యూటీ స్పీకర్గా ఉండే తెలుగుదేశం పార్టీలో. అరే telangana సమాజంలో పండించేది బోర్ల మీద పంటలు, ఒక బోరు రెండు బోర్లు వేసుకొని రెండు రెండు గుంట రెండు ఎకరాలు మూడు ఎకరాలు పంటలు పండించుకునేది. పండించుకుంటే అది వచ్చేదే తక్కువ అరకొర. ఆ వాళ్ళ నడ్డి విరచడానికి కూడా చంద్రబాబు నాయుడు ఆ రోజు telangana లో రైతాంగాన్ని కష్టపెట్టిండు. అయితే అప్పుడు డిప్యూటీ స్పీకర్గా ఉన్న మా kcr గారు అది telangana కరెంటు బిల్లులు పెంచకాయని చెప్పి ఉత్తరం రాసిండు. ఆయన ఆయన వినలేదు. అక్కడే స్టార్ట్ అయింది కదా పంచాయతీ. అప్పుడు డిప్యూటీ స్పీకర్ పదవికి ఇసిరేసిండు, తర్వాత పార్టీకి రాజీనామా చేసిండు. అప్పుడు telangana గురించి బయలుదేరిండు, టీఆర్ఎస్ పార్టీ పుట్టింది, ఈ గులాబీ జెండా పుట్టింది అప్పుడే కదా. ఆ తర్వాత ఏం చేసిన బషీర్బాగ్లో నువ్వు బిల్లులు తక్కువ చేయమని చెప్పి రైతులు ధర్నాలు చేస్తే ఇదే చంద్రబాబు నాయుడు తుపాకులు పెట్టి కాల్పిచ్చిండు, గుర్రాలు పెట్టి తొక్కిచ్చిండు, లాఠీ చార్జీ చేసిండు. భారతదేశంలో అత్యంత క్రూరంగా, హేయంగా, దుర్మార్గంగా రైతులు చంపిన వాడు చంద్రబాబు నాయుడు పాలన.
కానీ అదే రైతు కోసం తన పదవిని వదిలిపెట్టిన వాడు kcr, పార్టీని వదిలిపెట్టిన వాడు, సీనియారిటీని వదిలిపెట్టిన వాడు. కాబట్టే telangana ఉద్యమం నడిపిండు, కాబట్టే నీళ్లు నిధులు నియామకాలు ట్యాగ్నైల్ జయశంకర్ గారు చెప్పిన లైన్లో ఉద్యమాన్ని నడిపాడు, కాబట్టి telangana రాష్ట్రం వచ్చింది. వచ్చిన telangana లో ప్రాథమిక దశలో తీసుకున్న మొదటి ప్రియారిటీ మాకు నీళ్లు, కాబట్టి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించాడు, కాబట్టి రంగారెడ్డి పాలమూరు ఎత్తిపోతల ప్రాజెక్టు పెట్టాడు, కాబట్టి సీతారామ ప్రాజెక్టు పెట్టాడు. ఈ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేయడం వల్ల ఏం జరిగింది? నలభై లక్షల ఎకరాల భూమి telangana మొత్తం కూడా సస్యశ్యామలమైంది. దాని ద్వారా ఏమైంది? పంటలు పెరిగినాయి. తర్వాత ఈ రైతుకు సంబంధించిన స్కీములు వచ్చినాయి. తర్వాత ఏమైంది? రైతు రాజు అయినాడు. ఇవాళ మొత్తం నువ్వు ప్రజాపాలనతోటి అన్ని అడ్డగోలు మాటలు చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చి ఈరోజు నువ్వు ఏది కంప్లీట్ చేయకపోవడం ద్వారా ఇవాళ telangana లో ఇరవై ఐదు ముప్పై లక్షలు ఉన్న భూమి మళ్ళా పదిహేను పదహారు లక్షలకు పోయింది. రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయింది, తలసరి ఆదాయం పడిపోతున్నది. ఎట్లా నువ్వు చెప్తున్నావు? నువ్వు ఎవరిని ఉద్ధరించినావని నీ ఉత్సవాలు దేనికని నేను అడుగుతున్నా. కాబట్టి మీకేమంటే అడ్మినిస్ట్రేషన్ మీద పట్టు రాలేదు, మీ మంత్రులకు సరైనటువంటి సమీక్షలు చేసేటువంటి పరిస్థితులు లేరు. మీరు కూర్చొని ఆ సెక్స్ ఎక్కడ జరుగుతుంది, లోపం ఏంటి, నువ్వు నిజంగా రైతు భరోసా పథకం మీద నువ్వు సమీక్ష చేయదలుచుకుంటే గడిచిన ఏడాది కాలంలో నువ్వు ఏం చేశావు, దాన్ని ఎక్కడికి స్థిరీకరించావు, ఎంతమందికి ఇస్తున్నావు, ఏమి లెక్కల్లో నీ దగ్గర. మంత్రి ఒకటి మాట్లాడతాడు, ముఖ్యమంత్రి ఒకటి మాట్లాడతాడు, ఇంకొక ఆయన ఒక ఆయన మాట్లాడతాడు. కాబట్టి నేనేమంటున్నా, మీ ప్రజాపాలనలో మీకు అవగాహన లేని పాలన అంటున్నా ఇది. నువ్వు ప్రజాపాలన చేస్తున్నావా, ప్రజలను వంచిస్తున్నావా, నువ్వు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నావా, హైడ్రా మూసి, అవి మాకు అవసరం లేదు. కానీ నీకు కనీసం అవగాహన ఉండాలి కదా. ఇంకా ఇంకా నాలుగేళ్ళు ఈ సమాజాన్ని ఉద్ధరించాలి కదా. నువ్వు ఓట్లేసిన పాపానికి వీళ్ళంతా కూడా బాధపడుతున్నారు కదా ఇవాళ telangana లో. కాబట్టి నేను ఏమంటున్నా, మీరు ప్రజాపాలన కాదు అంటున్నాం మేము. ఇది ఇది కేవలం ఒక డూప్లికేట్ మాటలతోటి, బోగస్ మాటలతోటి నోటికి వచ్చినట్టు మాట్లాడదాం, ఏదైతే అదైంది, ముందు సీట్లకు రావాలి. తర్వాత వచ్చినావు ఏమైంది, బోర్ల పడుతున్నావు ఎక్కడ పోయినా. ఎంతసేపు ఉన్నా kcr ని తిట్టాలి, ktr ని తిట్టాలి, హరీష్ రావుని తిట్టాలి, కుంభకోణాలు అనాలి, లేదంటే సినిమా యాక్టర్లు అనాలి. ఏమిటి అంటున్నా కేసులు ఇరికియాలనే ప్రయత్నాలు. లగచర్లలో పోయి బొక్క బోర్ల పడితివి. లగచర్లలో ఆ కేసు ఏంటి? ఆ లగచర్లలో ఆ కేసు ఏంటి? ఒక ఒక అక్యూజుడు జైల్లో ఉండి జడ్జికి ఉత్తరం రాసి కన్ఫెషనల్ స్టేట్మెంటు నేను ఇవ్వలేదు అని చెప్పి జడ్జికి లెటర్ పంపిండంటే ఎక్కడ దిక్కుమాలిన పాలన అంటున్నా నేను. కాబట్టి అయిపోయాయి నీకు. కాబట్టి అక్కడ ఏం మిగలలేదు, ఎక్కడ ప్రూఫ్స్ లేవు. తర్వాత నువ్వు ఇక్కడ పోయినావు, ఫామ్ ఫామ్ హౌస్లో రేవు పార్టీ అన్నావు, అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్లు ఏం దొరకలేదు కదా.
నువ్వు మూత్రం సేకరించినావు, అక్కడేం లేదు. తర్వాత సీన్ ఆఫ్ అఫెన్స్ రైడింగ్ జరిగినప్పుడు అక్కడ మెటీరియల్ ఆబ్జెక్ట్ దొరకాలి, అందులో ఏదైనా తీయాలి కదా, అక్కడ ఏం సబ్జెక్ట్ లేదు. ఊకనే వాళ్ళ బామ్మర్ది నిరికేయాలి, బామ్మర్ది నువ్వు kcr నిరికేయాలి, భయపెట్టాలి, కే కేసులు కేసులు రేపు ఎల్లుండి అని చెప్పి డైవర్ట్ చేసే పాలిటిక్స్ అని, చిల్లర పాలిటిక్స్ అని, చిచోరా పాలిటిక్స్ అని ప్రజలందరూ అనుకుంటున్నారు. తూ అంటున్నారు, తూ అంటున్నారు. ఏది ఆ ఫామ్ హౌస్ పంచాయతీ, అది రేవు పార్టీ అని నువ్వు బొక్కవర్ల పడ్డది ఉన్నది చూసినావా? జనమంతా చీ అని తిరిగి తీ ఏం రా ఇవి ఏం పనులు చేస్తున్నాడు ఇది? వ్యక్తిగతంగా ఇప్పుడు రాజకీయంగా మాట్లాడు, సిద్ధాంతపరంగా ఎన్నైనా మాట్లాడు. తప్పులు చేసినప్పుడు మేము తప్పులు చేసినప్పుడు ఇక్కడ తప్పులు జరిగిందని చెప్పు. నువ్వు అధికారంలో ఉండవు, ఎక్కడ జరిగిందో చెప్పు, దాన్ని బయటికి దియ్యి. మేము చేసిన దానికన్నా, kcr చేసిన దానికన్నా నేను బ్రహ్మాండంగా చేస్తున్నాను చూపి, మంత్రులకి క్లాసులు చెప్పి, తెలవకపోతే kcr గారి కాడికి పోయి అడుగు. ఇక్కడ మంత్రులు పది పది సంవత్సరాల అనుభవం ఉన్నది, మా హరీశ్రావు గారు బ్రహ్మాండంగా అనుభవం ఉంది, ktr రామారావు గారికి బ్రహ్మాండంగా అనుభవం ఉన్నది, kcr గారు ఉన్నారు అక్కడ. పోయి అయ్యా ఇక్కడ ఇట్లున్నది మాకేం అర్థం కావట్లేదు, ఈ పాలసీ ఎందుకు తెచ్చిర్రు, మీరు ఏ ఉద్దేశంతో తెచ్చిర్రు, అదేమైనా మిస్ఫైర్ అయింది, ఇట్లా అయింది కాబట్టి దీన్ని మేము ఆపాలనుకుంటున్నాం, లేకపోతే దీన్ని మంచిగా చేయాలనుకుంటున్నాం, కాబట్టి మీరు ఏమైనా సలహాలు ఇస్తే ఇవ్వండి, దీన్ని ఇక్కడి నుంచి మనం ప్రజలకు ఇంకా మంచిగా పేదవాడికి ఉపయోగపడేట్టు, పట్టెడన్నం దొరకని వానికి ఉపయోగపడేట్టు చేద్దాం అనుకుంటున్నాం, తమరి సలహాలు ఏమన్నా చెప్పండి అని చెప్పి అడగాలి. కానీ ఊకనే తిట్టుడు, తొక్కుతా, మారుస్తా, చరిత్ర లేకుండా చేస్తా, ఏం చేస్తాను చరిత్ర లేకుండా? నీకు చరిత్ర లేదు, ఉన్న చరిత్రను తీసేయలేవు కదా. నీకు చరిత్ర లేదంటే ఓకే, ఏదో మాయమాటలు చెప్పినావు, గారడి విద్యలు మాటలతోటి ప్రజలకి అబద్ధాలు చెప్తేనే నమ్ముతారనే ఫిలాసఫీ మీద అబద్ధాలే చెప్పినావు నువ్వు, అబద్ధాల ఫిలాసఫీ మీద వచ్చిర్రు. వచ్చినప్పుడు నువ్వు ఏం చేస్తావో చేసుకొని మంచి పేరు తెచ్చుకోమంటున్నాం మేము. ఇట్లా ఈ వ్యక్తిగత కక్షలు, telangana తల్లిని మారుస్తా అని చెప్పి కొంచెంసేపు, లేకపోతే ఇంకోటి అని చెప్పి కొంచెంసేపు, ఇవన్నీ డైవర్ట్ పాలిటిక్స్ చేస్తే నడవదు ఎక్కువ కాలం. అక్కడున్న సీనియర్లు కానీ మంత్రులు కానీ telangana వాదులు కానీ ఆ telangana తల్లి విగ్రహం మీద చూడండి. ఓ పది సంవత్సరాల నుంచి మనం ఆడ ఇరవై సంవత్సరాల నుంచి ఆ తల్లిని మనం చూసుకున్నాం. రెండు వేల ఏడు అంటే ఇవాళ మనం ఇరవై నాలుగులో ఉన్నాం, దాదాపు ఇరవై సంవత్సరాలు అయింది. నువ్వు ఆ ప్రజలలో మొత్తంలో ఇక్కడ ఢిల్లీ మొత్తం ఇంటర్నేషనల్గా పోయింది ఆ విగ్రహం, నువ్వు దాన్ని మారుస్తా అంటే ఏమవుతుంది? ఏమున్నది ఇవన్నీ ఏంటి అంటున్నా, ఎవరికైనా ఉపయోగపడేయనా అవి? అరే నువ్వు పాలన మీద దృష్టి పెట్టరా, చెప్పిన మాటలు చేయండిరా అంటే అవి వదిలిపెట్టి నేను విగ్రహాన్ని మారుస్తా, కాకతీయ కళా తోరణం లేకుండా చేస్తా, చార్మినార్ లేకుండా చేస్తా, ఏంటి అంటున్నా ఈ పనికి వాళ్ళు ఇవన్నీ? పనికొచ్చే పని చేయి, నువ్వు చెప్పిన పనులు చేయండి, మంచి చేయండి అంటున్నాం మేము. మాకన్నా మీరు మంచి పేరు తెచ్చుకోండి అని చెప్తున్నాం. అవి లేకుండా ఇవన్నీ ఏంటి అంటున్నాం. కాబట్టి ఇది ఎక్కువ రోజులు నడవదు అంటున్నాం మేము. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర సర్కార్ కూర్చొని, మంత్రులందరూ కూర్చొని మీకు దాని మీద సమీక్ష చేసి ఏ ఏ పథకాలకు మీరు హామీలు ఇచ్చిరో హామీలు ఎట్లా కంప్లీట్ చేస్తారో మీరు ఆలోచన చేయండి. ఒకవేళ మీకు ఆలోచన రాకపోతే kcr గారి కాడికి పోయి ట్యూషన్ పెట్టించుకోండి.
kcr గారు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు. అంతేగాని ఒక పెద్ద మనిషిని, రాష్ట్రాన్ని సాధించి పెట్టినటువంటి వ్యక్తిని, తండ్రి లాంటి వయసున్న వ్యక్తిని, భారతదేశంలోనే అలాంటి పెద్ద ఉద్యమాన్ని నడిపిన నాయకుడిని, ఇరవై తొమ్మిది రాష్ట్రాన్ని సాధించి ఒక డెమోక్రసీ సిస్టంలో ఒక ఓటును ఎన్నుకొని ఆ ఓటు ద్వారా భావోద్వేగాల్ని బ్యాలెట్ ద్వారా మార్చి అనేక సందర్భాలలో రాజీనామాలు చేసి ఈ telangana రాష్ట్ర ప్రజల ఆకాంక్షని భారతదేశానికే కాకుండా ప్రపంచం ముందర పెట్టి telangana రాష్ట్రాన్ని సాధించి వచ్చిన telangana లో అనేక రకాలుగా డెవలప్మెంట్ చేసిన వ్యక్తిని తిట్టడము ఏంది అంటున్నాం మేము. అది కరెక్ట్ కాదు. కాబట్టి నేనేమంటున్నా, మర్యాద ఇవ్వండి, మర్యాద తీసుకోండి, తెలుసుకోండి, తెలుసుకోనికి ప్రయత్నం చేయండి, రాకపోతే అడగండి, గౌరవించండి, ఆ గౌరవం మీరు కూడా పొందండి. ముఖ్యమంత్రి సీట్ అంటే నువ్వు ప్రజలందరికీ తండ్రి లాంటి వాడివి, అది మామూలు సీటు కాదు. నీ నీ భాష కానీ నీ వేషం కానీ, ఇవాళ మనము రోసయ్య గారిని చూసాం, చంద్రబాబు నాయుడు గారిని చూసాం, తర్వాత kcr గారిని చూసాం. వాళ్ళకు ఒక డ్రెస్ కోడ్ ఉన్నది. రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక పంచ, ఒక కట్టు బొట్టు, ఒక భాష. ఆయన మాట్లాడిండు, ఆయన టీవీ నడుస్తున్నట్టు ఓ ముఖ్యమంత్రి వస్తున్నట్టు, ఒక లేచి నమస్కారం పెట్టి అనేటట్టు ఉండే. రోసయ్య గారిది కూడా ఒక పద్ధతి ఉంది వ్యవహారం, భాషకు కానీ వేషానికి కానీ. చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒక ఒక డ్రెస్ ఉన్నది, ఒక అడ్రస్ ఉంది ఆయనకు కూడా. మిగతా విషయాలలో మేము విభేదించక్కడ విభేదిస్తాం, కానీ ఒక ముఖ్యమంత్రి పదవికి ఎలా ఉండాలి, డ్రెస్ ఎలా ఉండాలి, అడ్రస్ భాష ఎలా ఉండాలి. తర్వాత kcr గారు కూడా చూడండి మీరు, గడిచిన పది సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న ఉద్యమ కాలంలో ఉన్నా కూడా kcr అంటే ఇట్లా ఉంటాడు, భాష ఇట్లా ఉంటుంది, ఓ పద్ధతి ప్రకారం నడుస్తుంది. కాబట్టి నేనేమంటున్నా, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు. ప్రజలు మెచ్చే విధంగా పరిపాలన చేయమని మేము అంటున్నాం. ప్రజలు చీకొట్టే విధంగా ఆ పదవికి ఇవన్నీ తగ్గే విధంగా ముఖ్యమంత్రి అంటే చీ అమ్మ ఏం భాష వీడు ఏం మాట్లాడుతున్నాడు అని జనం ఆ ఊర్లలో ఆటోలు నడిపేటోళ్ళు, రిక్షాలు నడిపేటోళ్ళు, ఆఖరి కూరగాయల మార్కెట్లో కూరగాయలు అమ్మేటోళ్ళు కూడా తిడుతున్నారండి. అది మా బాధ. మేము ఎందుకంటే telangana బిడ్డలం, telangana రాష్ట్రం కోసం కొట్లాడి ఇగో మా దేవన్న ఉన్నాడు ఉద్యమకారులం, telangana తెస్తే ముఖ్యమంత్రి అయితే ఆ ముఖ్యమంత్రికి పదవి చూస్తే గ్రేట్గా ఉండాలి. అరే కూరగాయలోడు పాలోడు తిడుతున్నాడు అంటే మేము telangana సాధించడానికి మేము చేసిన ఉద్యమం, మేము చేసిన పోరాటం తప్పు చేసిన మన ఫీలింగ్కి పోతున్నాం. అది మా బాధ ఇయ్యాల. కాబట్టి నేను ఏమంటున్నా, డ్రెస్ అడ్రస్ చాలా అవసరం. మా మంత్రులతోటి లేకపోతే ఐఏఎస్ ఆఫీసర్తో సమీక్ష చేసేటప్పుడు ఆ డ్రెస్ బాగుండట్లే, అది చూసేవాడికి ఎట్టుంది అంటే చాలా ఎబ్బెట్టుగా ఉన్నది. కాబట్టి అదంతా కూడా పరిశీలించాలని మేము అడుగుతున్నాం. ఎందుకంటే మా బాధ్యత ఒక పౌరుడిగా ఒక ముఖ్యమంత్రి ఇట్లా ఉండాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా తమరు ఆ ముఖ్యమంత్రి గారి గమనంలోకి తీసుకొని ఈ రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా మంచిగా ఉండాలి, ఆదర్శంగా ఉండాలి, పిల్లలకు కూడా మంచి భాష వచ్చేటట్టు, గౌరవం వచ్చేటట్టు ప్రయత్నం చేయాలని చూస్తున్నాం. ఈ ఈ పాలనలో ప్రజలకు జరిగింది మిగిలింది ఏం లేదు, మోసాలు వింటున్నావా, గోసాలు గోసలే మిగిలినాయి. కాబట్టి ఇప్పటికైనా మంచి పాలన చేయమని అడుగుతా ఉన్నాం.